Welcome to Kaleshwaram T V. Shri Balaji Hemasat Maharaj దేవాలయంలో పూజలు నిర్వహించారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాముత్తారం మండలం పరిధిలోని బొర్లగూడెం గ్రామంలో శ్రీ బాలాజీ మహారాజ్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా బీజేపీ సీనియర్ నాయకుడు చల్ల నారాయణరెడ్డి గ్రామస్తుల ఆహ్వానం మేరకు వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవానికి హాజరై మాట్లాడుతూ మంథని నియోజకవర్గ ప్రజలంతా ఆయురారోగ్యాలతో ఉండాలని, పాడి పంటలతో బాగుండాలని కోరారు. వారితో పాటు బీజేపీ యూత్ నాయకులు తదితరులు ఉన్నారు.
నిర్మాణానికి ప్రభుత్వం నుంచి మీరు కంట్రిబ్యూషన్ ఇప్పించండి. మరి నేను నా వంతుగా మీరు కనుక మరి కంట్రిబ్యూషన్ కడితే వస్తుందంటే నా వంతుగా నేను యాభై వేల రూపాయలు ఇస్తా. మీ మీరు కంట్రిబ్యూషన్ కట్టి తెప్పిస్తా అని ఒప్పుకుంటే నేను నా వంతుగా యాభై వేల రూపాయలు ఇస్తే ఒక ఐదు లక్షల రూపాయలు కట్టినట్టయితే, ఐదు లక్షల రూపాయలు కనుక కంట్రిబ్యూషన్ కట్టినట్టయితే ఇరవై లక్షల రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది. మరి ఆ ప్రభుత్వంతో గుడి అయితే ఎవరిని చందాలు అడిగి మరి మనం దేహి అని తిరగాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరందరూ కూడా ఎవరైతే అధికారంలో ఉన్నారో, ఎవరైతే అధికార పక్షం నుండి మంత్రి హోదా అనుభవిస్తా ఉన్నారో ఆ వ్యక్తిని అడగండి, ఎన్నిసార్లు ఓట్లేసి మిమ్మల్ని గెలిపించడము, మరి మీరు మాకు ఈ ఊరికి గుడి కట్టియాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వం నుంచి అని చెప్పి మీరు అందరూ ఆడోళ్ళు మొగోళ్ళు అందరూ కలిసి మీరు డిమాండ్ చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను నా వంతుగా నేను చెప్తా ఉన్నా కదా, ఐదు లక్షల రూపాయలు కంట్రిబ్యూషన్ కట్టాలంటే నేనేం ఎమ్మెల్యేని కాదు, ఎంపీని కాదు, మండల ప్రెసిడెంట్ కాదు, జెడ్పీటీసీ కాదు. ఇప్పుడు సామాన్యమైనటువంటి ఒక కార్యకర్తను బీజేపీ పార్టీలో. నేను నా వంతుగా ఈ ఊరికి గుడి అవుతుంది అంటే నేను యాభై వేల రూపాయలు, మిగతా మిగతా పైసలు రూపాయలు మిగతా పైసలు మాత్రం అధికారంలో ఉన్న వ్యక్తి ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది. ఆ నాలుగున్నర లక్షలు ఇస్తే నేను యాభై వేల రూపాయలు ఇస్తా. అప్పుడు యాభై ఇరవై లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి మరి చేయాలని చెప్పి నేను ఆ అధికారం ఉన్నటువంటి నాయకులు నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
మరి ఇప్పటికి కూడా మీరు ఆలోచించండి, ఏ పార్టీ వాళ్ళని మీరు చూస్తా ఉన్నారు. ఇప్పటికి మీకు ఒక్కొక్కరికి ఇరవై ఏళ్ళు ఉన్నాయి, యాభై ఏళ్ళు ఉన్నాయి, ముప్పై ఏళ్ళు ఉన్నాయి. ఎప్పుడు వస్తున్నారు రాజకీయ పార్టీ నాయకులు? కేవలం ఎలక్షన్లు వస్తున్నాయంటే మాత్రం మీ దగ్గరకు వస్తారు, ఈ ఊరు పెద్దలు కలుస్తారు, అందరు కలుస్తారు, ఏదో చేస్తారు, పోతారు. మళ్ళీ అయిన తర్వాత మీరు పోతే కనీసం మీకు దర్శన భాగ్యం దొరుకుతలేదు, కనీసం మాట దొరుకుతలేదు, కనుచూపు కూడా దొరుకుతలేదు. ఇది గమనించుకొని అది మన హక్కు, ఇది ఎవరినో అడుక్కోడు కాదు, అడుక్కుంటే ఎవ్వరు కూడా ఇవ్వరు. బాగా జాగ్రత్త మనం ఓటేసినాం కనుక డిమాండ్ గా అడిగి పనిచేసుకోవాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మరి నా వంతుగా చేస్తా ఉన్నా. మరి మా రాజునాయక్ గారు అడిగింది ఈ ఊరికి ఈ గుడికి ఒక కావాలంటే నేను ఇప్పుడే ఒక అది మైక్ తీసుకొచ్చిన, దాన్ని ఏమంటారు, యాంప్లిఫైర్, అది అది ఇప్పుడు మైక్ కూడా వస్తలేదు, ఆ బుంగ ఉన్న అది ఆ గడ్డ తీసుకొచ్చిన, మరి అది పెట్టవలసిందిగా కోరుతా ఉన్నా. మరి పులిసింగ్ గారు పిలిచినందుకు, అదేవిధంగా ఇక్కడ ఉన్న పెద్దలందరూ పిలిచినందుకు అందరికీ నేను ఈ గ్రామస్తులందరూ సుఖ సంతోషాలు సౌభాగ్యాలు.